ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. వేసిన పళ్ళు ఇవి రెండు వాట కదా, రెండు కాదు జత. మరి పట్టు అది వాడు అవతలకి కట్టుకరా. అది వేసిన పళ్ళు ఇవి పళ్ళు వేసిన అంటే ఏ ఊరు మనది? ఏ ఊరు అంటే బేతంచెర్ల, కర్నూలు జిల్లా బేతంచెర్ల నుంచి వచ్చిండ్రు. ఏం రేటు ఇప్పుడు ఇవి? ఏ సిగ్గుపడతారే, రేట్ ఎంత?
1,10,000.
1,10,000 చెప్తున్నారు, 1,10,000. ఏం పేరు?
రాజు.
రాజు. నేర్పినరా పని గిట్ల ఏమన్నా?
నేర్పింది.
పని మామూలుగా పోతా బాగోతా?
బాగోతాయి.
పని బాగానే పోతాయంట. బేతంచెర్ల వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 80,000 అడుగుతున్నారు. మీరెంతలు ఉన్నారు మరి?
90,000.
90,000 అయితే ఫైనల్ ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి.
నెంబర్ చెప్పు.
నెంబర్ తెలియదా? తెలియదా?
తెలియదంట.
నెంబర్ అయితే వీళ్ళకి తెలియదట. పెబ్బేరు మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి. పాల కోడిదూడల ధరలు.
1.70.
చెప్పు నెంబరు.
70
70 32 17 26 81.
32 17 26 81.
ఫ్రెండ్స్, ఏ ఊరు అంటే?
బేతంచెర్ల
బేతంచెర్ల మండలే కదా అది, కర్నూలు జిల్లా.
మండలం.
ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే వీళ్ళతో కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.